హర హర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం 2025 రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. నిన్న చంద్రగ్రహణం కాబట్టి చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత ఎలాంటి పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే మీ వ్యక్తిగత సమస్యలు మానసిక ప్రశాంతతను నాశనం చేస్తాయి. కానీ మీకు మీరే మానసిక వ్యాయామాలు వంటివి ఒత్తిడిని దాటడానికి పనికొచ్చే ఏదో ఒక ఉత్సుకత కలిగించే పనిలో, చదవటంలో లీనమవ్వండి. ఇంతకుముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏమైనా కొనండి. సామాజిక కార్యక్రమాలు వినోదమే కానీ మీరు మీ రహస్యాలను ఇతరులతో పంచుకోవడం మానాలి. ఈరోజు అకస్మాత్తుగా రొమాంటిక్ ఎన్కౌంటర్ జరుగుతుంది. సంతోషం నిండిన ఒక మంచి రోజు అవుతుంది. ఈరోజు మీరు ముఖ్యమైన విషయాలపై ధ్యాస పెట్టాలి. ఇది చాలా మంచి రోజు అవుతుంది. పనిలో ఈ రోజును అత్యుత్తమంగా వినియోగించుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పాలు, పెరుగుతో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను ఆస్వాదించండి. ఈ రోజు మీరు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అందరికీ కూడా ఈరోజు పర్వాలేదు, కానీ జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించండి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే మీరు దారుణంగా భావోద్వేగంతో ఉంటారు. కనుక మీరు హట్ అయ్యే చోట్లకు వెళ్లకుండా దూరంగా ఉండండి. ఈరోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. సముద్రాల అవతల ఉండే బంధువు ఇచ్చే బహుమతితో మీకు చాలా సంతోషం కలుగుతుంది. ఈరోజు మీ ప్రేమ మీరు ఎంత అందమైన పని చేశారో చూపడానికి వికసిస్తుంది. ఏ విధమైన వ్యాపార, లీగల్ సంబంధ పత్రమైనా కానీ పూర్తిగా చదివి దానికి సంబంధించి అర్థం చేసుకొని సంతకం చేయకండి. సో సమస్యలకు సత్వరమే స్పందించడంతో మీరు ప్రత్యేక గుర్తింపును, గౌరవాన్ని పొందుతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామి ప్రేమలో తడిసి ముద్దై అన్ని సమస్యలను మీరు మర్చిపోతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం వినికిడిని అలాగే మాట్లాడే ధోరణిలో బలహీనమైన వ్యక్తుల కోసం సహాయం చాలా మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో సహాయపడుతుంది. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. మిథున రాశి విషయానికి వస్తే చక్కని ఆహారాన్ని ఉప్పు పాడు చేసినట్లు కొంత విచారం, అసంతోషం ఈరోజు మీకు అవుతుంది. సో అసలైన సంతోష రుచిని ఆస్వాదించగలుగుతారు. ఈరోజు మీరు ఏదో ఒకవేళ కొద్దిగా ఎక్కువ డబ్బు సంపాదించామనుకుంటే సురక్షితమైన ఆర్థిక పథకాలలో మదుపు చేయండి. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందటానికి సహాయపడుతుంది. ప్రేమకి ఉన్న శక్తి మీకు ప్రేమించడానికి ఒక కారణం చూపుతుంది. భారీ భూకంప వ్యవహారాల డీల్ చేసే స్థాయిలో ఉంటారు. అందరినీ ఒకచోట చేర్చి వినోదాత్మక ప్రాజెక్టులలో కలుపుకుంటూ పోతారు. మీరు ఈరోజు ఆనందంగా ఉంటారు. దీని కారణం మీ యొక్క పాత వస్తువులు మీకు దొరుకుతాయి. రోజు మొత్తం ఇల్లు శుభ్రం చేయడానికి కేటాయిస్తారు. పెళ్లి తాలూకు నిజమైన పారవస్యం ఎలా ఉంటుందో ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్య ప్రయోజనాలను పొందడం కోసం ప్రవహించే నీటిలో మినుములు అలాగే నలుపు నువ్వుల గింజలు, కొబ్బరిని పొయ్యండి. సో ఈరోజు ఆరోగ్యం, సంపద పర్వాలేదు. సో దానికి సంబంధించి కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీకు మీరే మరింత ఆశావాహ దృక్పథం వైపుకి మోటివేట్ చేసుకోండి. అది మీలో విశ్వాసాన్ని, సరళతను పెంచుతుంది. కానీ అదే సమయంలో మీలోని వ్యతిరేక భావోద్వేగాలైన భయం, అసహ్యత, ఈర్ష్య, పగ, ద్వేషం వంటి వాటిని వదిలేయడానికి ప్రయత్నించండి. జీతాలు రాక స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని ఈరోజు అడుగుతారు మీరు. అయితే దానివల్ల మీరు మళ్ళీ వాళ్ళకి ఆర్థికంగా సహాయపడతారు. మీ పిల్లలతో లేదా మీకంటే తక్కువ అనుభవం ఉన్న వాళ్ళతో ఓర్పుగా, ఓపికగా ఉండండి. ప్రేమపూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవన రీతిని మానండి. కళలు, రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలైతే వస్తాయి. మీరు మీ నుండి సహాయం కోసం ఎదురు చూసే వారికి ఆదుకుంటామని కమిట్ అవుతారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి మంచి ఆహారం, డ్రింక్స్తో ఎంజాయ్ చేస్తే మీ ఆరోగ్యం పాడు కాగలుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ తండ్రి లేదా తండ్రి లాంటి వాళ్ళకి బెల్లం, గోధుమ, కుంకుమ వంటి ఆహార ఉత్పత్తులను ఇవ్వండి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఈరోజు ఆరోగ్యం అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే మీరు గతంలోని సంఘటనలను తలుచుకుంటూ ఉంటే మీకు నిస్పృహ మీ ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంది. వీలైనంతగా రిలాక్స్ అవ్వండి. ఈరోజు మీరు భూమి, రియల్ ఎస్టేట్ లేదా సాంస్కృతిక ప్రాజెక్టుల పైన ధ్యాస పెట్టాలి. మీకు ఓర్పు కొద్దిగానే ఉంటుంది, కానీ జాగ్రత్త. ఈరోజు అసమతుల్యతగా వాడే పరుషమైన మాటలు మీ చుట్టూరా ఉన్న వారిని అప్సెట్ చేస్తాయి. పెళ్లి బాజాలు కొంతమందికి రొమాన్స్ నుండి హుషారుని తారాస్థాయిలో ఉంచుతాయి. కొత్త ప్రాజెక్టులు, ఖర్చులను వాయిదా వేయండి. మీకు సన్నిహితంగా ఉండేవారొకరు అంతుపట్టని మూడ్లో ఉంటారు. ఈ రోజు మీ తల్లిదండ్రులు మీ జీవిత భాగస్వామిని ఒక అద్భుతమైన వస్తువుతో ఆశీర్వదిస్తారు. అది మీ వైవాహిక జీవితపు ఆనందాన్ని ఎంతగానో పెంచుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం వినికిడిని మాట్లాడే ధోరణిలో బలహీనమైన వ్యక్తుల కోసం సహాయం చేయండి. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, కుటుంబం విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి.
ఇక కన్యారాశి విషయానికి వస్తే మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవంలోకి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరిస్తుంది, ప్రకాశింపచేస్తుంది. మీ సహోద్యోగుల్లో ఒకరు మీ యొక్క విలువైన వస్తువును దొంగలిస్తారు. కాబట్టి మీరు మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. మీ కుటుంబంతో పాల్గొనే సామాజిక కార్యక్రమం ప్రతి ఒక్కరిని రిలాక్స్ అయ్యేలాగా, ఆహ్లాదం పొందేలాగా చేస్తుంది. రేపైతే ఆలస్యం అవుతుంది. అందుకని మీ చిరకాలంగా కొనసాగుతున్న తగాదాను ఈ రోజే పరిష్కరించుకోండి. ఆఫీస్లో మీరు చేసే కొన్ని మంచి పనులకు ఈరోజు మీకు గుర్తింపు లభిస్తుంది. ఈ రోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి. ఈ రోజు మీ కొరకు తగినంత సమయం దొరుకుతుంది. దానిని మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి. మీ బంధువులు ఈరోజు మీ వైవాహిక జీవితపు ఆనందానికి కొన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మీ కుటుంబం లేదా స్నేహితుల సర్కిల్లో మహిళలను గౌరవించండి, ప్రేమతో పలకరించండి. మీకు ఆర్థిక సహాయం పెరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే పెద్దవారు తమ అదనపు శక్తిని మంచి సానుకూల ఫలితాలను రాబట్టడానికి కూడగట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజు మూలధనం సంపాదించగలుగుతారు. మొండి బకాయిలు వసూలు చేస్తారు లేదా కొత్త ప్రాజెక్టుల కోసం నిధుల కోసం అడుగుతారు. వ్యక్తిగత స్థాయిలో మీకు బాగా దగ్గరి వారు సమస్యలను సృష్టించే అవకాశం ఉంటుంది. మీ ప్రేమ మరింత దృఢంగా, ఆనందంగా ఉండాలి అనుకుంటే మూడో వ్యక్తి మాటలను అస్సలు నమ్మవద్దు. వ్యాపార భాగస్తులు సహకరిస్తారు. అలాగే మీరు వారితో కలిసి నిలిచిపోయిన పెండింగ్ పనులు పూర్తి చేయడానికి పనిచేయండి. ఈ రోజు మీ ముఖ్యమైన విషయాలపై ధ్యాస పెట్టాలి. మీ జీవిత భాగస్వామితో చాలా రోజులుగా సాగుతున్న డిష్యూమ్ డిష్యూమ్ కాస్త ఒక మంచి పాత జ్ఞాపకంగా మారుతుంది. కాబట్టి మీ జీవిత భాగస్వామితో వాడి వేడి వాదనలు జరుగుతున్నప్పుడు చక్కని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకునే అవకాశాన్ని మిస్ అవ్వకండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కాలానుగుణంగా మృదువైన కుటుంబ జీవితం కోసం అన్నదమ్ములకు ఎర్ర రంగు దుస్తులు అలాగే బహుమతులు ఇవ్వండి. ఈరోజు ఆరోగ్యం, సంపద అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి కోలుకుంటారు. కానీ స్వార్థపరుడు, ప్రథమ కోపి అయిన వ్యక్తి మీకు టెన్షన్ కలిగించే అవకాశం ఉంటుంది. దగ్గర ఉండకండి, లేదంటే మీకు సమస్యలు మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేసేందుకు పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు.
సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులను దగ్గర చేస్తాయి. ఒక ప్రత్యేకమైన స్నేహితుని ద్వారా మీ కన్నీళ్లు తుడవబడతాయి. ఈ రోజు మీరు ఒక చెడును ఎదుర్కోబోతున్నారు. ఎందుకంటే మీరు తప్పు అని రుజువు చేయాలని ఒకరు ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. ప్రయాణం ప్లాన్లు ఏవైనా ఉంటే అవి వాయిదా పడతాయి. అది మీ పథకంలో ఆఖరి నిమిషంలో వచ్చిన మార్పుల వలన జరుగుతుంది. మీ వైవాహిక జీవితం ఈరోజు పూర్తిగా వినోదం, ఆనందం, అల్లరిమయంగా సాగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఉద్యోగం సంతృప్తిగా ఉండాలి అంటే, అభివృద్ధి చెందాలి అంటే గణేశునికి చెందిన వేలాది పేర్లు ఈరోజు చదవండి. ముఖ్యంగా గణేష్ అష్టోత్తరం చదివితే ఇంకా మంచిది. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ఆరోగ్యం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే బిజీగా ఉండటం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందటంతో ముగింపుకొచ్చేలాగా ఉంటాయి. ఒక ఉల్లాసాన్ని ఇచ్చే సాయంత్రం గడవడానికి మీ స్నేహితులు వారుండే చోటుకి మిమ్మల్ని ఆహ్వానిస్తారు. మీ ఆత్మ భాగస్వామి రోజంతా మీ గురించి ఆలోచిస్తారు. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసే వారికి కుతూహలాన్ని కలిగించేలాగా మీ స్టైలు, అసమాన రీతిలో పనిచేసే తీరులను, మీ పని నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి కొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించండి. మీరు ఈరోజు మీ పనులను అనుకున్న సమయంలో పూర్తి చేయండి. కుటుంబంలో మీ కొరకు ఒకరు ఎదురు చూస్తున్నారు అని, మీ అవసరం వారికి ఉంది అనేది గుర్తుపెట్టుకోండి. వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతికి మరింత ఒప్పించడం బహు కష్టంగా ఉంటుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆర్థికంగా వెనుకబడిన నేపథ్యంలో వచ్చిన అమ్మాయిలకు సహాయం చేయండి. ఇది ఒక ఆరోగ్యకరమైన కుటుంబ జీవితానికి దారితీస్తుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీరు సేద తీరగల రోజు అవుతుంది. శరీరానికి నూనె మర్దన చేయించుకుని కండరాలకు విశ్రాంతిని కలిగించండి. మీరు రోజులంతా కూడా ఆర్థిక సమస్యలు ఎదురవుతున్నప్పటికీ చివరిలో మీరు లాభాలను చూస్తారు. ఇంటిలో సమస్య కూడుకుంటుంది కనుక ఏం మాట్లాడుతున్నారో జాగ్రత్త వహించండి. మీ కాల్ని మరీ పొడిగించడం ద్వారా మీ ప్రేమ భాగస్వామి బాగా టీజ్ చేసి అల్లరి పెడతారు. పనిలో మీ సీనియర్లు ఈరోజు అద్భుతంగా కనిపిస్తున్నట్టుంటుంది. ఈరోజు ఖాళీ సమయంలో మీరు నీలి ఆకాశం కింద నడవడం, స్వచ్ఛమైన గాలి పీలవడం వంటివి చేయండి. మీరు మానసికంగా ప్రశాంతంగా ఈరోజు ఉంటారు. ఇది మీకు రోజు మొత్తం ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఇతరుల ప్రభావంలో పడి మీతో గొడవ పడే అవకాశం ఉంటుంది. కానీ మీ ప్రేమ, సహానుభూతి వల్ల చివరికంతా సర్దుమణుగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, స్వచ్ఛమైన తేనెను ప్రతిరోజు ఉపయోగించండి. మంచి కుటుంబ జీవితం ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద పర్వాలేదు. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీకు పనులు చేసుకోవడానికి, మీ ఆరోగ్యాన్ని, అందాన్ని మెరుగుపరచుకోవడానికి సరిపడా సమయం దొరుకుతుంది. ఈరోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు. మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోనో లేదా రాత్రి డిన్నర్లోనో కలిసి ఉండటం అనేది మిమ్మల్ని, మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పిస్తుంది. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకెళ్లి వాళ్ళతో సమయం గడిపి కూర్చోపెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి. ఈరోజు పని విషయంలో మీ బాస్ మిమ్మల్ని ప్రశంసిస్తారు. రాత్రి సమయంలో ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళి ఇంటిపైన లేదా పార్కులో నడవటానికి ఇష్టపడతారు. ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మీయమైన సంభాషణ జరిపి అలరించండి. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, ప్రేమలో ఉన్నప్పుడు నారింజ రంగు గాజు సీసా నుండి నిల్వ చేయబడిన నీటిని తాగండి. ప్రేమ మాత్రం బాగా పెరుగుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే మీకు నచ్చినట్లుగా పిల్లలు ప్రవర్తించరు, మీకు చికాకు తెప్పిస్తారు. అపరిమితమైన కోపం ప్రతి ఒక్కరిపైన, అందులోనూ కోప్పడిన వ్యక్తికి మరింత ఎక్కువగా ప్రభావం చూపుతుంది. కనుక అదుపు చేసుకోండి, ఎందుకంటే అది మన శక్తిని వృధా చేస్తుంది, విచక్షణ శక్తికి అడ్డుపడుతుంది, అంతెందుకు విషయాలను మరింత జటిలం కూడా చేస్తుంది. ఈ రోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుడి సహాయం వల్ల ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఈ ధనం వలన మీరు అనేక సమస్యల నుండి బయటపడతారు. స్నేహితులు మీ రోజులో ప్రకాశాన్ని నింపుతారు, ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంభ్రమాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు. ప్రయాణం రొమాంటిక్ కనెక్షన్ని ప్రోత్సహిస్తుంది. పెండింగ్లో ఉన్న ప్రపోజల్కి అమలు జరుగుతాయి. ఈరోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకొని ప్రారంభించని పనులను పూర్తి చేస్తారు. మీరు మీ జీవిత భాగస్వామి ఈరోజు ఒక అద్భుతమైన వార్తను అందుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, మంచి ఆరోగ్యాన్ని సాధించడం కోసం నలుపు, తెలుపు మచ్చలు ఉన్న ఆవులకు ఆహారాన్ని లేదంటే గడ్డిని తినిపించండి. ఈరోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి సెప్టెంబర్ 8 సోమవారం 2025 రాశి ఫలాలు. తప్పకుండా నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి. శుభమస్తు.